హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో DSC అనుబంధ నోటిఫికేషన్ వస్తుందా రాదా? మరి లోక్సభ ఎన్నికల కూడా సమీపిస్తున్న ఈ నేపథ్యంలో అనుబంధ నోటిఫికేషన్పై రకరకాల వార్తలు వస్తున్నప్పటికీ అంశం ముందుకెళ్ళడం లేదు. మరి అనుబంధ నోటిఫికేషన్ వస్తుందా రాదా? ఎన్నికల్లోపు వచ్చే అవకాశం ఉందా? వస్తే పరీక్షలు ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? టీచర్ల ప్రమోషన్ సంబంధించి, ఈ టెట్ సంబంధించి అధికారులు ఏమైనా ఆలోచన చేస్తున్నారు? ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అనే విషయాలు ఒకసారి మనం విశ్లేషణ చేస్తే, ముందుగా ఈ ఛానల్ చూస్తున్న డిఈడి బీఈడి మిత్రులందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక మనం వీడియోలు ప్రతిరోజు కూడా చేయనప్పటికీ ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే ఖచ్చితంగా అందరికంటే ముందుగానే మనం మన గ్రూప్లో కావచ్చు, కమ్యూనిటీలో కావచ్చు, మనం పోస్ట్ చేయడం జరుగుతూనే ఉంటుంది. ఏ అప్డేట్ ఉన్నా ఖచ్చితంగా వాస్తవమైన సమాచారం మాత్రమే మనం అందజేస్తాం. అందరికంటే ముందే మనం అందజేస్తూనే ఉన్నాం. ఇక ఈ DSC సంబంధించిన అంశం ఒకసారి పరిశీలన చేస్తే గత ప్రభుత్వం విషయాలు అందరికీ తెలిసిన విషయాలే. మరి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి రోజు నుండే మనందరం ప్రభుత్వం దృష్టికి చాలా బలంగా తీసుకెళ్తున్నాం ఈ అంశాన్ని. అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాల్సిందే. ఎందుకంటే లోక్సభ ఎన్నికల కోడ్ సమీపిస్తున్న ఈ నేపథ్యంలో మార్చి ఐదు లోపు ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంది కాబట్టి గత రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల షెడ్యూల్ పరిశీలిస్తే మార్చి మొదటి వారంలో వస్తుంది కాబట్టి మరి ఇప్పుడు మార్చి ఐదు లోపు మరొక ఇరవై రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ DSC అనుబంధ నోటిఫికేషన్పై చాలా స్పష్టంగా ఉత్తర్వులు ఇచ్చి విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు ఇస్తేనే అంశం ముందుకెళ్తుంది. అంతే తప్ప త్వరలో త్వరలో అంటే ఖచ్చితంగా అది త్వరలో లాగానే మిగిలిపోతుంది. గత ప్రభుత్వం మనం చూసాం, రెండు వేల ఇరవై ఒకటిలో త్వరలో అని చెప్పి రెండు వేల ఇరవై మూడు వరకు దాన్ని లాక్కొచ్చారు. కాబట్టి అలాగే కొత్త ప్రభుత్వంలో అధికారం రాగానే మొదటి సమావేశంలోనే సీఎం గారు, గవర్నర్ గారు మెగా DSC అంశం చెప్పినప్పటికీ వారి మేనిఫెస్టో ప్రకారం ఏప్రిల్ డిసెంబర్ ఉన్నప్పటికీ మరి మార్చ్, ఏప్రిల్, మే, జూన్ వరుసగా ఈ లోక్సభ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి గమనించి ఖచ్చితంగా మీరు ఎన్నికల కోడ్ లోపే ఇచ్చిన హామీ నెరవేర్చాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ కొత్త నోటిఫికేషన్లో కాదు, చాలామంది అభ్యర్థులు మనం కోరుతూనే ఉన్నాం అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని. ఇక కొంతమంది అంటే DSC సంబంధం లేని కొంతమంది ఇప్పుడే DSC ఎందుకు అన్నట్టు మాట్లాడడం అంటే వాళ్ళకి ఆ విషయాలు పూర్తిగా అవగాహన లేదు కాబట్టి వాళ్ళ రకంగా మాట్లాడుతూనే ఉంటారు. అవి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే DSC already ఒక రన్నింగ్ నోటిఫికేషన్. ఇప్పుడు వాళ్ళ గ్రూప్ వన్, గ్రూప్ టూ పట్ల ఏ రకంగా అయితే సానుకూలంగా ఉండి అరవై పోస్టులకే వంద పోస్టులకే మేము పెంచుతున్నాం, నోటిఫికేషన్ ఇస్తున్నాం అన్నవారు మరి ఈ దాదాపు పది నుంచి పన్నెండు వేల టీచర్ పోస్టులు ప్రతిపాదన చేసి మరి నోటిఫికేషన్పై ఇప్పుడు కూడా స్పష్టంగా పేర్కొనలేకపోతున్నారు. మనం అనేక సార్లు అధికారులను మంత్రులను కలిసినా వస్తుందని చెప్తున్నారు తప్ప క్లారిటీగా ఈరోజు వస్తుందని చెప్పట్లేదు. కేవలం గత నెలలో అధికారులను కలిసినప్పుడు ఫిబ్రవరి ఐదు లోపు వచ్చే అవకాశం ఉందని మాత్రం చెప్పారు. ఖచ్చితంగా ఇస్తామని చెప్పలేదు. ఎందుకంటే అధికారులు ఈ ప్రక్రియ ముందు తీసుకెళ్లాలంటే ప్రభుత్వం అధికారికంగా జీవో జారీ చేస్తేనే ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకే మనం కోరుతూనే ఉన్నాం, ప్రభుత్వం మాటల పూర్వకం కాకుండా ఖచ్చితంగా చేతుల రూపంలో అనుబంధ నోటిఫికేషన్ సంబంధించి ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వడం, ప్రభుత్వం డిఎస్సికి అనుమతి ఇవ్వడం, అంటే ముందుకు మళ్ళీ ప్రాసెస్ ముందుకు తీసుకెళ్ళడానికి అనుమతిస్తే మాత్రమే అధికారులు చర్యలు తీసుకుంటారు. అంతే తప్ప అధికారులు స్వయంగా నిర్ణయాలు తీసుకోరు. కాబట్టి మనం ఈ మధ్య అడిషనల్ డైరెక్టర్ గారిని, విద్యాశాఖ డైరెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా చాలా రకాలుగా చర్చించాం. దాదాపు ముప్పై నిమిషాల సేపు అప్పుడు ముప్పై నిమిషాల సమయం అడిషనల్ డైరెక్టర్ గారితో, అలాగే ఈ మధ్య విద్యాశాఖ డైరెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అనేక రకాలుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. చివరికి మనం కొద్దిమందితోనే ఈ ధర్నా కార్యక్రమంలో పెడితే కొంతమంది రాజకీయంగా సంబంధం ఉన్న వ్యక్తులు పోలీసు అధికారులతో ఒత్తిడి తీసుకురావడం, అంటే వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తే మనం వాయిదా చేసుకొని భయపడ్డు కాదు. ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నా DSC అంశం ముందు తీసుకెళ్తూనే ఉంటాం. ఎందుకంటే మన డిఈడి బీఈడి కోర్సులు చేసిందే టీచర్ పోస్టుల కోసం. కాబట్టి ప్రభుత్వాలను ఎప్పుడెప్పుడు మనం టీచర్ పోస్టుల పైన ఖచ్చితంగా డిమాండ్ చేస్తూనే ఉంటాం. ఏ పార్టీ ఉన్నా మనకు సంబంధం లేదు అధికారంలో. కాబట్టి చిన్న కార్యక్రమం చేద్దామని మనం భావిస్తే ఆ కార్యక్రమం కూడా ఎందుకు అసెంబ్లీ సమావేశం ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మరొకసారి వాళ్ళ దృష్టికి వెళ్తుంది. ఎందుకంటే గతంలో అనుభవాలు చూసాం, త్వరలో త్వరలో అంటే ఆరు నెలలు సంవత్సరం తీసుకెళ్తారు. కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలని మనం భావిస్తే కొన్ని కారణాల వల్ల వాళ్ళు ప్రోగ్రాం వద్దని చెప్పి అలాగే దేవసేన గారితో మాట్లాడడం మాట్లాడించడం జరిగింది. మేడం గారు కూడా నిన్న అధికారులతో కావచ్చు, DSC అభ్యర్థుల చేత చాలా ఒత్తిడి ఉంది, ముట్టడిస్తున్నారు, ధర్నా చేస్తున్నారని పేర్కొంటున్నారు. మేడం గారి దృష్టికి కూడా చాలా రకాల విషయాలు మనం తీసుకెళ్ళాం. ఖచ్చితంగా DSC ఒకసారి ఇప్పుడు లోక్సభ ఎన్నికల కోడ్లో లోపు ఒకవేళ రాకుంటే మళ్ళీ మీరు ఈ జూన్ వరకు ఈ ప్రాసెస్ పెండింగ్లో ఉంటుంది. మళ్ళీ జూన్ తర్వాత టెట్ అని మళ్ళీ ఒక నాలుగు ఐదు నెలలు మళ్ళీ అప్పుడు టైం పాస్ చేయడం, మళ్ళీ టీచర్ల బదిలీ ప్రాబ్లం మళ్ళీ తెర మీదకి వస్తాయి. అప్పుడు ఇప్పుడున్న విద్యార్థుల సంఖ్య అనుగుణంగా ఇప్పుడు ఈ ప్రజెంట్ క్లియర్ వేకెన్సీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ కొత్త విద్యా సంవత్సరం స్ట్రెంత్ తారుమారు అవుతుంది కాబట్టి, ఎందుకంటే పిల్లలు కొందరు పై తరగతి వెళ్ళడం, కొత్త వాళ్ళు జాయిన్ అవ్వడం ఉంటుంది కాబట్టి మళ్ళీ కొత్త లెక్కలు తీయడం పెద్ద ప్రాసెస్ ఉంటుంది మళ్ళీ. కాబట్టి ఖచ్చితంగా మీరు అనుబంధ నోటిఫికేషన్ ముందుకు తీసుకెళ్ళాలంటే మేడం కూడా అనుకూలంగా స్పందించారు. మాకు కూడా వేయాలని అంటే DSC ప్రాసెస్ తొందరగా కంప్లీట్ చేయాలనే ఉంది అని మేడం చెప్పినప్పటికీ వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే అధికారుల చేతిలో ఎప్పుడు ఏముండదు, వీళ్ళు కొంచెం చెప్పగలుగుతారు. కానీ ఇక్కడ సమస్య ప్రభుత్వం నుంచి ఎంత త్వరగా అధికారిక ఉత్తర్వులు వస్తే అంత త్వరగా DSC అనుబంధ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు అయితే ఈ రోజు వరకు కూడా అంటే నిన్న సాయంత్రం వరకు కూడా ఎలాంటి ఉత్తర్వులు జారీ కాలేదు. DSC సంబంధించి ఫైల్ గత రెండు నెలల క్రితమే అంతా రెడీ చేసి పెట్టారు. అలాగే ఈ మధ్య హారిజంటల్ సంబంధించి రిజర్వేషన్ సంబంధించి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ టీఎస్పీఎస్సీ గురుకుల బోర్డు వారికి పంపడం జరిగింది.
ఒకరోజు గ్యాప్ తీసుకుని మళ్ళీ విద్యాశాఖ అధికారులు కూడా ఈ హరిజంటకు సంబంధించి జీవోను పరిశీలించారు. మనం కూడా అడగడం జరిగింది. హరిజంటల్ జీవో సంబంధించి మరి కొన్ని డౌట్స్ కూడా క్లారిఫై చేసుకున్నారు. వాళ్ళు అనుబంధ నోటిఫికేషన్లో అలాగే గత పాత నోటిఫికేషన్లో సంబంధం లేకున్నా తుది నియామకాలని ఖచ్చితంగా కోర్టు తీర్పు ప్రకారం జరుగుతాయని గతంలో చెప్పాను. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది కాబట్టి వాళ్ళు ఆ రకంగానే ముందుకెళ్తారు. అన్ని ఊళ్ళో వాళ్ళు సిద్ధం చేసి పెట్టుకున్నారు. అంటే గత జనవరిలోనే వాళ్ళు జనవరి నెలలో సీఎం గారికి నివేదిక ఇచ్చారు. డిసెంబర్లో కూడా ఒకసారి సమీక్ష సమావేశంలో చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అదనంగా మరొక ఐదు వేల టీచర్ పోస్టులు, రెండు వేల స్పెషల్ ఎడ్యుకేషన్, మొత్తం పన్నెండు వేల పోస్టులు. అలాగే ఈ మధ్యలో మళ్ళీ ఈ ఆరు ఆరు నుంచి రాబోయే సంవత్సరం లోపు అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పదవీ విరమణ పొందే దాదాపు ముప్పై ఆరు వందల మంది అంటే టీచర్లు పదవీ విరమణ పొందుతున్నారు కాబట్టి దాదాపు నాలుగు వేల ఖాళీలు కూడా ప్రపోజల్ రూపంలో ఒక ఫైల్ న్యాయశాఖ వారికి పంపడం జరిగింది. వాళ్ళు అనుమతిస్తే ఆ ఖాళీ కూడా ఇందులో జత చేస్తే ఒక పదిహేను పదహారు వేల పోస్టులు అవుతాయని వాళ్ళు భావిస్తున్నారు. కానీ ఇంతవరకు ఆ ఫైల్ అనుమతి పొందలేదు. అటు పాత ఐదు వేలు కావచ్చు, ఇటు పదవీ విరమణ పొందే ఖాళీ ఏది కూడా ఇంకా ఇంతవరకు వాళ్ళు అనుమతి ఇవ్వలేదు. అనుమతిస్తే మాత్రమే అది ముందుకెళ్తుంది. ఈ త్వరలో త్వరలో అని చెప్పడం మాటల మాటలకే పరిమితం కాకుండా ఆ ప్రాసెస్ ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల కోడ్ రాకముందే నోటిఫికేషన్ జారీ కావాలంటే ఖచ్చితంగా అధికారిక ఉత్తర్వులు ఇస్తేనే అది సాధ్యమవుతుంది. ఇంతవరకు కూడా ఇంతవరకు కూడా అది ముందుకు వెళ్ళలేదు. ఆ ఫైల్ పెండింగ్లో ఉంది. విద్యాశాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ ఆ గతంలో పంపిన ఫైల్లో అనుబంధ నోటిఫికేషన్ అనుమతిస్తే మేము మే చివరి వారంలో పరీక్ష నిర్వహిస్తామని వాళ్ళు పేర్కొన్నారు. అది ఎంత లేట్ అయితే మళ్ళీ ఎగ్జామ్స్ కూడా కొంచెం లేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ అప్పుడు అభ్యర్థులం ఆ టైం అనేది ఆ నోటిఫికేషన్లో పేర్కొన్నప్పుడు ఏ ఎగ్జామ్ కూడా జరగట్లేదు కాబట్టి ఆ నోటిఫికేషన్ పరీక్ష తేదీలు పెద్ద విషయం కానప్పటికీ ఇక్కడ నోటి ప్రధాన విషయం నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ సమయం అనేది అభ్యర్థులు మనం కోరుకుంటూ కూడా చాలా చాలా ఎగ్జామ్స్ కూడా పొడిగించడం జరిగింది. అది వేరే విషయం. కానీ ఇప్పుడు ప్రజెంట్ అనుబంధ నోటిఫికేషన్ జారీ కావాలంటే మరి అడ్డంకులు ఏమున్నాయంటే ఇక్కడ మొట్ట మొదటిసారిగా అసలు విద్యాశాఖ మంత్రికి లేకపోవడం చాలా పెద్ద మైనస్గా మారింది. సీఎం గారికి డైరెక్ట్ ఈ విషయం వాళ్ళు ఏంటంటే సో చూస్తారు అంతే తప్ప దీన్ని లోతుగా అధ్యయనం చేయలేరు. విద్యాశాఖ అధికారులు మరి గత నోటిఫికేషన్ ముందు తీసుకెళ్లాలంటే అడ్డంకులు ఏమున్నాయి, కొన్ని పోస్టులు అదనంగా కలిపి మేము షెడ్యూల్ ఇస్తామంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకెళ్తే వాళ్ళు సానుకూలంగా స్పందించి ఈలోపు ఉత్తర్వులు ఇచ్చేవారు. కానీ వీళ్ళు అడుకోసం అంటే వీళ్ళు తలో సమస్య తీసుకెళ్లడం, టీచర్ సంఘాలు ప్రమోషన్ అనడం, బదిలీ అనడం, అలాగే టెట్ తెరపైకి రావడం, అనేక రకాల సమస్యలు రావడం, ఇవన్నిటితో DSC ఫైల్ పెండింగ్లో ఉంది. అందుకే DSC అనుబంధ నోటిఫికేషన్ ముందుకెళ్ళడం లేదు. గత నెల రోజులు రెండు నెలల నుండి కూడా పేపర్లో అంటే రకరకాల న్యూస్ రావడం, ఇదిగో నోటిఫికేషన్ అదిగో నోటిఫికేషన్ రావడం, మనం అనేక రకాలుగా అధికారులను కలిసినప్పుడు కూడా అదే చెప్పారు. కానీ అఫీషియల్గా ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అనుమతి అఫీషియల్గా వస్తేనే, ఉత్తర్వు రూప ఉత్తర్వుల రూపంలో వస్తేనే అది సాధ్యమవుతుంది. అంతే తప్ప రోజుకొకసారి త్వరలో త్వరలో అని చెప్పినా సాధ్యం కాదు. కాబట్టి అనుబంధ నోటిఫికేషన్ ముందుకెళ్ళాలంటే అధిక అధికారికంగా ఆర్థిక శాఖ నుండి, చీఫ్ సెక్రటరీ నుంచి ఉత్తర్వులు వస్తేనే విద్యాశాఖ అధికారులు పాటిస్తారు. సో ఇది మెయిన్ పాయింట్. మరి ఇక టీచర్ల బదిలీలు ప్రమోషన్లు DSCకి ముడిపెడితే ఇప్పుడు సాధ్యం కానీ మనం మనం మేడం కూడా చెప్తే వారు కూడా ఏకీభవించారు. ఖచ్చితంగా దానికి సంబంధం లేదు, అది ఇప్పుడు పెడితే తేలే అని చెప్పారు. మరి టెట్, ఇంకా టెట్ అనేది మరి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేను జరిగింది, గత ప్రభుత్వం నిర్వహించింది. ఇప్పటికే దాదాపు ఉమ్మడి రాష్ట్రం నాలుగు టెట్లు, తెలంగాణ నాలుగు, ఎనిమిది టెట్లు రాశాం. ఎనిమిది నాలుగు లక్షల మంది అభ్యర్థులకు దాదాపు మూడు లక్షల మంది క్వాలిఫై అయ్యారు, పేపర్ వన్ పేపర్ టూ కలిపి. ఇక ఈ టెట్ అనేది ఎలా ఉంటుందంటే మనం అనేక సార్లు కూడా చెప్పడం జరిగింది, మన అధికారులు కూడా మేము చెప్పడం జరిగింది. ఒక లక్ష మంది అభ్యర్థులు ఎప్పటికీ క్వాలిఫై కాని వారే ఉంటారు అందరూ. అంటే ఎన్నిసార్లు టెట్ రాసినా ఒకసారి క్వాలిఫై అయిన వారు క్వాలిఫై కాలేకపోవడం, ఒకసారి ఎక్కువ చదవడం తక్కువ అవ్వడం, సో అలా ఉంటుంది కాబట్టి. అలాగే కొత్త విద్యా సంవత్సరం అభ్యర్థులు రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఒక సంవత్సరం సెప్టెంబర్లో పదిహేను జరిగిన టెట్లో అందరూ అన్ని బ్యాచ్లు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది అప్పుడు ప్రభుత్వం. మరి ఇప్పుడు కొత్త వారు ఉంటే ఖచ్చితంగా మీరు ఒకవేళ అంటే అభ్యర్థుల కోసం మీరు ఒకవేళ భావి కానప్పటికీ టీచర్ల కోసం ఈ ప్రమోషన్ కోసం మళ్ళీ టెట్ నిర్వహించాల్సి వస్తే మీరు DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి ఆలోపు టెట్ కండక్ట్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఆ ప్రతిపాదన కూడా వాళ్ళు పంపడం జరిగింది. మరి ఏ ప్రతిపాదన కూడా ప్రభుత్వం అధికారికంగా ఇంతవరకు ఆమోదం లభించలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా మరి రాబోయే లోక్సభ ఎన్నికల కూడా దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా ఈ DSC అనుబంధ నోటిఫికేషన్ పై ఆర్థిక అధికారికంగా ఆర్థిక శాఖ రూపంలో మీరు ఉత్తర్వులు ఇస్తేనే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ ముందుకెళ్తుంది. కాబట్టి DSC అనుబంధ నోటిఫికేషన్ వీలైనంత త్వరగా ఇవ్వాలని లక్షల మంది అభ్యర్థుల తరపున మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయాన్ని వీలైనంత త్వరగా పరిష్కరించే ప్రయత్నం చేయాలి. రాబోయే రెండు మూడు రోజుల తర్వాత కూడా మరొకసారి అధికారుల మంత్రులను కూడా మరొకసారి కలవబోతున్నాం. అనుబంధ నోటిఫికేషన్ ఇప్పుడు జారీ కాకుండా చాలా రకాల సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీళ్ళని ఎక్కువ ఖాళీలు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్లియర్ వేకెన్సీస్ మాత్రమే చూపిస్తారు కాబట్టి ఆల్రెడీ, ఎందుకంటే ఈ బడులు మూతపడ్డ స్కూల్కి సంబంధించి పోస్టింగ్ ఆర్థిక శాఖ అనుమతి అది ఇవ్వరు కాబట్టి, అంటే ఆర్థిక శాఖ తెలుసుకుంటే వారు ఆ పోస్ట్ ఇవ్వడానికి కొన్ని చిక్కులు ఉన్నాయి సాంకేతికంగా. అది కేవలం డిప్యుటేషన్ మీద మాత్రమే స్ట్రెంత్ ఆధారపడి మాత్రమే పోస్ట్ శాంక్షన్ చేస్తారు కాబట్టి ప్రజెంట్ అయితే పదవీ విరమణ పొందిన ఖాళీలు నాలుగు వేల వరకు ఉన్నాయి. అలాగే మీరు ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు భావిస్తే ఈ ప్రమోషన్ల ప్రక్రియ వీళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఆ ఖాళీ కలపవచ్చు. మరి ఆ ప్రమోషన్ల సంబంధించిన ప్రక్రియ వీళ్ళకి డౌట్ ఉంది కాబట్టి ఆ పెండింగ్ పెట్టారు. మరి దాంతోపాటు DSC పెండింగ్ పెట్టి చాలా రకాలుగా సమస్యలు ఎదురే అవకాశం ఉంది. ఇప్పటికే ఏడు సంవత్సరాలుగా నోటిఫికేషన్ లేదు కాబట్టి గత నోటిఫికేషన్ ముందు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా వీళ్ళంత త్వరలో ఈ అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే వారం పది రోజుల తర్వాత కూడా ఖచ్చితంగా అంటే ఈ రెండు మూడు రోజుల్లోపు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రాకపోతే ఖచ్చితంగా మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత వివిధ రకాలుగా మంత్రులను కలవడం, మళ్ళీ అధికారులను కలవడం, అవసరమైతే మరొకసారి ధర్నా కార్యక్రమం అవసరం లేకుండానే ప్రభుత్వం ఖచ్చితంగా ముందుకెళ్ళాలి. ఎందుకంటే మొన్నే మీరు మొట్టమొదటిసారిగా కొత్త ప్రభుత్వంలో ధర్నా కార్యక్రమం పెడితే మీరు ధర్నా చేయకపోయినప్పటికీ ఆ ప్రభావం చాలా పడింది ప్రభుత్వం పైన. కాబట్టి ఒకసారి DSC అభ్యర్థులు ధర్నా స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా చాలా ఒత్తిడికి లోనే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం లోక్సభ ఎన్నికల కోడ్ లోపు వీలైనంత త్వరగా DSC సమస్య పరిష్కరించాలి. ఎందుకంటే ఇది గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్, అలాగే మీరు ఇచ్చిన హామీ కాబట్టి టీచర్ పోస్టులను వీలైనంత త్వరగా పరిష్కరిస్తేనే ఇటు అటు పాఠశాల విద్యార్థులు కావచ్చు, ఇటు నిరుద్యోగులు కావచ్చు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ అనుబంధంగా వెంటనే DSC అనుబంధ నోటిఫికేషన్కు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని అందరం ఆశిద్దాం. సో ఇది friends latest update. Thank you.